Welcome to V one news Telangana. Bodhan పట్టణంలోని రాకస్పేట్ ప్రాంతంలో గల ఇందూరు ప్రాథమిక పాఠశాలలో గురువారం రోజున సంక్రాంతి సంబరాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. సంక్రాంతి పండగ శోభను ఉట్టిపడేలా మైమర్పించే విధంగా విద్యార్థులు ఆటపాటలతో అలరించారు. సందర్భంగా ఇందూరు పాఠశాల కరస్పాండెంట్ ట్రస్మా జిల్లా అధ్యక్షుడు కొడాలి కిషోర్ కుమార్ మాట్లాడుతూ సంక్రాంతి పండగ ప్రత్యేకతను వివరించారు. విద్యార్థుల్లో చిన్ననాటి నుండే పండుగలపై అవగాహన కలిగి ఉండాలన్న ఉద్దేశంతో ఇలాంటి పండగ వేడుకలను చేపట్టడం ఎంతో అభినందనీయమని అన్నారు. తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా చిన్నారులు ప్రదర్శించిన ప్రదర్శనలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయని తెలిపారు. విద్యార్థులు సాంస్కృతిక సాంప్రదాయాలపై ఎప్పటికీ మక్కువతో చొరవ చూపాలని సూచించారు. కార్యక్రమంలో ఇందూరు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుధారాణి, విద్య వికాస్ కళాశాల కరస్పాండెంట్ why Srinivasarao, private విద్యా సంస్థల బోధన అధ్యక్షులు ముత్యాల హరికృష్ణ, వివిధ పాఠశాలల ప్రతినిధులు సురేష్, జయప్రకాష్, లయన్స్ ప్రతినిధి శ్యామ్ సుందర్, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
అయిపోయిందా?
Umarani madam, Lions member. School clap children, one, two, one, two, three.
మా ఉదయవాణి గారా? మా రియల్ ఎస్టేట్ గారు వైఫ్.
I specially inviting Vijay Mohan sir, TRSMA President.
మా విద్యా సంస్థల అన్న- అందగాడు, డబ్బు డబ్బు అందగాడు, డబ్బు అందగాడు.
Let's felicitate children. One, come on, clap children, one, two, one, two, three.
సమంది.
Next we felicitate Jay Prakash Garu, TRSMA State President,
State vice president, president ఆయన కొడతాడు.
State Vice President, sir. Sorry. Children, give big round of applause, clap. Stop your clap. One, two, three. One, two, one, two, three. One, two, three.
Next, Shyam Sundar Pahade sir, Lions past regional.
మరియు ఈ ప్రోగ్రాం కోసము పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చి మేడం మేము కూడా ఆ, ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి నృత్యాలు చేయడం జరిగింది మరియు కొన్ని కాస్ట్యూమ్స్ చేయడం జరిగింది. అండ్ దీని వెనకాల ఉన్న ప్రతి ఒక్క పేరెంట్కి కూడా చాలా ధ- ధన్యవాదాలు. వాళ్ళని చక్కగా అందంగా తయారు చేసి స్కూల్కి పంపించారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. సో ప్రతి ఒక్క పేర ప- తల్లిదండ్రులకి కూడా మరియు పిల్లలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు.
ఈరోజు సంక్రాంతి సంబరాల సందర్భంగా ఈరోజు ఇందూరు హై స్కూల్లో, ఇందూరు ప్రైమరీ స్కూల్లో సుధారాణి గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంబరాల్లో భాగంగా ఈరోజు మన సంస్కృతిని ఉట్టిపడేటట్టు ఏ అయితే సంక్రాంతికి మనం జరుపుకుంటామో బొ- బొమ్మల కొలువు నుంచి మీరు ఆ చివరి వరకు బా మా గొబ్బెమ్మల కానించి ప్రతి కార్యక్రమాన్ని కళ్ళ కట్టేటట్టు సుధారాణి మేడం గారు వాళ్ళ బృందం తయారు చేశారు. ఇది మన విద్యార్థులకి, ఇక్కడున్న విద్యార్థులందరికీ కూడా చాలా చూశారు. వచ్చిన అతిథులు మా శ్రీనివాస్ సార్ గారు కానీ, మా హరికృష్ణ గారు, మరియు కృష్ణమోహన్ గారు, సురేష్ గారు, శ్యామసుందర్ పాడే మరియు జేపీ గారు, వీళ్ళందరూ కూడా దీన్ని చూసి చాలా మెచ్చుకోవడం జరిగింది. కాబట్టి మన ఈ ఇట్లాంటి కార్యక్రమాలు ఈ సం- ఈ సంక్రాంతి కాకుండా మేము దసరా కానీ, దీపావళి కానీ, ఈ రంజాన్ కానీ, ఇలా ఏ క్రిస్మస్ కానీ, ఏ పండగ చేసినా ఇక్కడ సుధారాణి మేడం గారు వాళ్ళకి ఉట్టిపట్టేట్టు మన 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 ధర్మాన్ని అంతా పాటిస్తూ చేస్తున్నారు. కాబట్టి సుధారాణి మేడం గారికి కృతజ్ఞతలు చేస్తూ, ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం కావడానికి కా ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు వాళ్ళందరూ కూడా దీంట్లో ముఖ్య భా- భా- భూమిక పోషిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలను మున్ముందు మా విద్యార్థులకి ఉట్టిపడేటట్టు తయారు చేయడానికి ఇంకా కృషి చేస్తామని మేము అందరి ముఖంగా చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.